Spotted.
Hi hello guys, ఈరోజు మనం ఫ్రీ ఫైర్ ఆడుతున్నాం. ఫ్రీ ఫైర్లో అయితే బీఆర్ ఆడుతున్నాం. ఓకే, మనం కెరటన్ దగ్గర అయితే ల్యాండ్ అయినా.
Got a gun.
Okay, ఇంకెవరైతే Video video చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
Head there.
ఓకే, మనం నాకైండు వీడు కూడా నాకైతే నువ్వు విన్ అంటే ఎవడో బతికిండ్లే, ఆ బాలరాజు ఎవడో పోయిండు.
Come here.
ఓకే, వీడియోకి ఒక లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. ఓకే, కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకుందాం మనం. ఇద్దరు పోయినరు. ఓకే, ఒకడు నాక్ చేసినాడు. ఓకే, ఆడు కూడా పోయేటట్టుండు. అమ్మ ఇంకొని కొట్టిండు. సో వన్ కిల్లేనా, డబల్ కిల్, ఆడు కూడా పోయిండు.
Enemy spotted.
చలో రివర్కి అయితే వెళ్దాం తొందర ఫాస్ట్గా కాయిన్స్ తీసుకొని.
Help me.
Need money for items.
Okay, వాళ్ళకి రివైవ్ ఇచ్చినాం, ఫాస్ట్గా ఇక్కడ వెళ్ళిపోదాం. ఓకే, మనము కేప్ టౌన్ అయితే కేప్ టౌన్ నుంచి అయితే మొత్తం ఇక్కడికి అయితే వచ్చేసినాం పీక్లోకి. చలో అక్కడ అంతా ఏం దొరకలేదు ఎనిమిస్, డైరెక్ట్ ఇక్కడనే దొరికినారు. మనల్ని ఇక్కడికి వచ్చేసిండ్రు, అందుకే క్లిప్ అయితే కట్ చేసిండు.
Hit him with senses shockwave.
Okay, ఇక్కడ ఎనిమిస్ ఉన్నారు బీభత్సంగా, బాగా గ్లోబల్ కూడా ఉన్నాయి. మన వాళ్ళు పిచ్చ పిచ్చగా కొట్టేస్తున్నారు కిల్స్ అయితే. మనమైతే దొబ్బడానికి లేదా పూర్తిగా కొట్టడానికి ప్రయత్నిద్దాం. బా బాగా కొట్టేస్తుంది, దగ్గరికి వెళ్ళి అయితే కొడదాం కిల్స్. బా మూడు కిల్లులు కొట్టేసిండు మనోడు, కిల్లు మీద కిల్లు కొట్టేసిండు. వీడు ఇప్పుడు వచ్చిండు. Knock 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 knock. అరే ఏం కనెక్ట్ అవుతుంది? నాక్ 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 ఏంటి మనోడు కిల్లు దొబ్బినాం. పైన ఒకడు, పైన పైన ఒకడు, నాక్ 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 నాక్. బా పారిపోయిండు.
Enemy spotted.
అడిగితే పారిపోయిండు, లేదా ఆ కిల్లు ఇంకో బుల్లెట్ తగిలితే కిల్లు వచ్చేది. చలో డ్రాప్లు అయితే పడ్డాయి. ఇక్కడ ఏమైనా ఉన్నాయా లేదో చూద్దాం తొందరగా. మనోడు దుబ్బేసినట్టున్నాడు. బా మనోడికి ట్రిపుల్ ఎక్స్ దొరికింది.
Hit him with senses shockwave.
X ఒకటి ఎగ్జామ్ తీసుకున్నాడు మళ్ళీ. చలో ఇక్కడైతే ఎనిమిది ఉన్నాడు ఎవడో, మనోడు కొడుతున్నాడు. Knock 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 knock.
Enemy spotted.
బా మనోడు దుబ్బేసిండు.
Enemy spotted.
ఇంకో బుల్లెట్ కొడితే అయిపోయి ఉండే, మనోడు దుబ్బేసిండు. ఎవడో పైన ఉన్నాడు, ఆడ దుబ్బిండు అనుకున్నా, మనోడు ఆడో తెలీదు. ఓకే, ఇక్కడనే చూద్దాం.
వేరే అయిపోయిండ్రా మొత్తం. ఇక్కడ ఉంటారు కన్ఫర్మ్గా ఉంటారు ఎవడో ఒకడు.
Resources here.
ఉన్నాడు పైన, ఇంకా వాడు ఇంకా బతికే ఉన్నాడు. కొడుకుని ఎలా కొట్టాలంటే నాకే పోవాలి దెబ్బకు. ఇద్దరున్నారు పైన, క్యాంపింగ్ చేస్తుంటారు పైన అయితే. సరే మనం ఇక్కడనే ఇవన్నీ లూట్ చేసుకుందాం.
Hitless mission accepted.
Hit list అయితే వేసిండ్రు ఎవరో, మన వాళ్ళు వేసిండ్రు. హోమర్ వెళ్ళింది, వాడు మన దగ్గరికి వస్తున్నాడు.
Hit him with senses shockwave. Enemy spotted.
దగ్గరికి వచ్చేసిన అన్ని కొడితే మనకు బెటరు. అన్ని కొట్టేద్దాం. మనం ఎక్కడున్నాడు ఆడే అనుకుంటా ఇష్ట ఇష్టోడు కొడుతుండే మనల్ని, నేను కొట్టేద్దాం. తగులు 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 నాకేండు ఆడేనా కాదా? నాకు ఆడి ఇష్టోడు అయిపోయిండు.
Double takedown.
ఇద్దరు తిరుగుతున్నారు.
Enemy down here.
అబ్బా ఈ నా కొడుకులు కొడుతున్నారు ఇద్దరు, ఒక్కడు కాదు ఇద్దరు పైన. అన్నితో కొడదాం ఫస్ట్. ఒక్కడు ఒక్కడే నన్ను గెలికెట్టు పోతారు నువ్వు ఎర్రి పాప.
Hitless mission accepted.
కొట్టేయాల తొందరగా కొట్టేయాలి నాకు అమ్మ నాకేండు. Okay triple kill అయితే వచ్చేసినాయి Total మనకు.
Triple takedown.
పాప పాప ఉరుకుతుంది. పాప welcome back పాప. అది వెళ్ళిపో.
Quadra takedown.
okay squad Kill అయితే అయింది మనది.
Head there.
చలో it list వీడేవాడు మనోడు మళ్ళీ వేసిండు it list. Okay చలో ఈ ఓమర్ వెళ్ళింది మళ్ళీ తగులుతుంది వచ్చాడికి. ఆడ కింద ఉన్నాడు.
Hit him with senses shockwave.
చూసేసాన్ని.
Enemy spotted.
రా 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 బయటికి రా రా. వెళ్ళిండు వెళ్ళిండు. ఒక్క బుల్లెట్ నాకేండు. ఓకే
Penta takedown.
రెండు సార్లు హిట్ లిస్ట్ అయితే వాళ్ళని ఇద్దరిని కొట్టేసిన. ఓకే ఫైవ్ కిల్స్ అయినాయి టోటలీ. చూద్దాం మాతో ఇంకా ఇంకా ముగ్గురు ఉన్నారు. మనోడు బతానంటారా? ఇద్దరు పోయినరు. ఇద్దరు ఊళ్ళు కొట్టిండ్రబ్బా. ఎంతమంది అక్కడ బతికిండ్రా? ఈడెవడో అబ్బా హెడ్ షాట్ అంటుంది.
Unstoppable.
One fifty three head shot అయితే పడ్డది. బతుకుతారు మనోళ్ళు, బతికిండ్రు.
Thanks.
ఆడుతుంటే అనుకుంటా ఒకటి బతికింది. తర్వాత రివ్యూ ఇచ్చినట్టున్నాడు మనోడు. ఇంకొకడు అని కొడితే బోయి అయిపోయినట్టే. చూద్దామని కొట్టగలం లేదా. ఎక్కడ ఉన్నాడు ఓమర్ అయితే ఇడుద్దాం. అది ఎల్లమ్మ ఎల్లేలా కిల్లు నాకు దక్క. అటువైపు ఉన్నాడు, కొట్టేద్దాం.
Hit him with senses shockwave.
ఆ బండ దగ్గర ఉన్నాడు, కొండ వెనకాల.
Spotted.
చూద్దాం కొడదామని. గ్రాండ్ అయ్యో గ్రాండ్ కాదు ఇది. అంటాడు.
Team Wipeout.
అది అబ్బా బూయ్ అయితే అయింది గాయస్. టోటల్ బూయ్ అయింది.